నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం వేడుకలకు మరియు సంబరాలకు సిద్ధమైంది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో కువైట్ దేశంలోనే అతిపెద్ద పండుగ జాతీయ దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వేడుకలు మనం చూసుకుంటే హాలా ఫిబ్రవరి అని చెప్పేసి కువైట్ లో మనం చూసుకుంటే అత్యంత ఘనంగా అయితే జరుగుతాయి. దీనికి సంబంధించి కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్ కేబినెట్ సమావేశంలో కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, కువైట్ యువరాజు Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు కువైట్ ప్రజలకు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారని చెప్పేసి రెండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఆదివారం నాడు మనం చూసుకుంటే కువైట్లోని బయాన్ ప్యాలెస్ లో జరిగే కార్యక్రమంతో ఈ యొక్క వేడుకలు ప్రారంభమవుతాయని చెప్పేసి ఫిబ్రవరి రెండవ తేదీ కువైట్లోని బయాన్ ప్యాలెస్ లో మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, కువైట్ ప్రధానమంత్రి గారు, కువైట్ లో ఉన్న మంత్రులు ఈ యొక్క వేడుకలలో పాల్గొంటారని చెప్పేసి కువైట్ జాతీయ జెండాను ఎగురవేసి కువైట్ లో జాతీయ దినోత్సవ వేడుకలను కువైట్ రాజుగారు ప్రారంభిస్తారని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కువైట్ లో ఇది అతిపెద్ద పండుగని చెప్పేసి కువైట్ లో ఉన్న ప్రజలందరూ దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అందులో కువైట్ ప్రజలని లేదు, ప్రవాసులని లేదు, ఇతర దేశాలని వాళ్ళు లేరు. అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా మనం కువైట్ లో బ్రతుకుతూ ఉన్నామని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కువైట్ లో అందరూ వేడుకలు చేసుకోవాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్ లో హాలా ఫిబ్రవరి జరుగుతూ ఉన్న సందర్భంలో కువైట్ లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క వేడుకల సందర్భంలో చాలా మంది పిల్లవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటర్ బెలూన్లతో కార్ల పైన విసిరే అవకాశం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే కువైట్ లో ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి జాతీయ దినోత్సవ వేడుకలు ప్రారంభం కానున్నాయి. కువైట్ లో ఉన్న ప్రజలందరికీ కువైట్ జాతీయ దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.